చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటైనాక ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆయన ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆ కార్యక్రమాన్ని స్థానిక ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అన్నా క్యాంటీన్లో భోంచేసే వాళ్ళందరూ కూడా బిచ్చగాళ్ళ కింద మాట్లాడటం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. బాధేస్తా ఉంది. ఎర్రగొండపాలెం ప్రజలు ఆయన్ని గెలిపించింది పేద ప్రజలు తినేటటువంటి అన్నం మీద కాదు. ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. నీకు చేతనైతే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఈరోజు వలసలు పోతున్నది ఎక్కువగా దళిత వర్గాలు. ఈ దళిత వర్గాల్ని వలసలు ఆపేదానికి శాసనసభలో ప్రజలు నీకు అవకాశం కల్పించింది కాబట్టి దానిని గురించి మాట్లాడితే బాగుంటుంది. వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడు. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క దళిత కుటుంబానికి కూడా ఎస్సీ కార్పొరేషన్స్ ద్వారా కానీ ఒక్క లోన్ ఇచ్చిన పాపాన వైసీపీ ప్రభుత్వంలో లేదు. వాటి గురించి మాట్లాడు. 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిర్మించినటువంటి డిగ్రీ కళాశాల, అసంపూర్తిగా ఉన్నటువంటి హాస్టల్ భవనాలు, ఎర్రగొండపాలెం హాస్టల్లో కనీస వసతులు లేనటువంటి పరిస్థితులు ఈరోజు ఎర్రగొండపాలెంలో ఉన్నాయి. వీటన్నిటిని గురించి మీరు అసెంబ్లీలో ప్రస్తావించి పేద బడుగు బలహీన వర్గాలకి తోడ్పాటుగా నిలబడాల్సింది పోయి అన్నం పరబ్రహ్మ రూపం అని చెప్పారు పెద్దలు.
ఈ పరబ్రహ్మ రూపాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో 5 రూపాయలకే పేదలకి, స్టూడెంట్స్ కానీ, చిరు ఉద్యోగులు కానీ, ఇంకా చిన్న చిన్న కూలీ పని చేసుకునే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి భోజనం చేస్తూ ఉంటే దానిని కూడా నువ్వు ఎద్దేవా చేసావంటే, నాకు తెలిసి అన్నా క్యాంటీన్ల గురించి అన్నం తినేవాడు ఎవరు కూడా విమర్శించడని నేను చెప్తా ఉన్నా. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. పులివెందుల ఎమ్మెల్యే చెప్పినట్టు నువ్వు మాట్లాడి కానీ ఉంటే దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే పేద ప్రజలను ఉద్దేశించి భిక్షగాళ్ళని నువ్వు సంబోధించావో, బేషరతుగా పేద బడుగు బలహీన వర్గాలకి నువ్వు క్షమాపణ చెప్పాలని నేను మీడియా మిత్రుల ద్వారా నిన్ను కోరుకుంటా ఉన్నా. గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆయన ముఖ్యమంత్రి అయినాక మనం నెరవేర్చినటువంటి పరిస్థితులు కూడా మీరు గమనించుకోవాలని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 3,000 రూపాయల పెన్షన్ని 4,000 చేస్తా అన్నాడు. ఎన్నికల ముందు మాట ఇచ్చాడు, దాన్ని నిలబెట్టుకోవటం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పేదలు 4,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీరు గుర్తు చేసుకోవాలా. స్కిల్ సెన్సెస్ కూడా ఈరోజు రాష్ట్రంలో మొదలు పెట్టడం జరిగింది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. డిఎస్సి ద్వారా ఈరోజు ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేయనున్నటువంటి ప్రభుత్వం. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా నాయకులు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు అమలు చేస్తూ ఉన్నాం. దయచేసి ఎమ్మెల్యేగా ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద మీకు, మీ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి దమ్ము, ధైర్యం, సత్తా ఉంటే అసెంబ్లీ సమావేశాలకు హాజరై ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద, ప్రత్యేకించి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద నీకు దమ్ముంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి చట్టసభలో నువ్వు మాట్లాడితే ప్రజలందరూ కూడా హర్షిస్తారు తప్ప అన్నా క్యాంటీన్ల గురించి తెలుగుదేశం ప్రభుత్వం అమలు జరిపేటటువంటి సంక్షేమ